సాత్విక ఆహారం ఆరోగ్యప్రదం.
అరటికాయని ఇలాగ చెక్కుకుని ముందు నీళ్ళలో వేసుకోవాలి. నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకుంటే అవి నల్లబడకుండా ఉంటాయి. ఓం శాంతి. బీకేస్ కిచెన్కి welcome. అరటికాయల్ని ఇలాగా సన్నగా కోసుకోవాలి. కోసుకుని అరటికాయ బజ్జీలు ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పిండి కలుపుకోవటం, శనగపిండి మరి బియ్య పిండి రెండు సరి సమానం. అల్లం కారం వేసుకుని, సాల్ట్ వేసుకుని, జీలకర్ర వేసుకుని, కొంచెం సోడా వేసుకుని పిండి ఆ లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముంచుకుని వేసుకోవాలి. నూనె ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కకుండా వేసుకుంటే మంచిగా రావు. అరటికాయ బజ్జీలు వేసుకుని అలాగా తినచ్చు, స్టఫింగ్ కూడా చేసుకోవచ్చు. సరే, ఇలాగ క్రిస్పీగాను వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఇలా తయారు చేయండి. ఇప్పుడు స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. స్టఫింగ్కి ఇలా క్యాబేజీ సన్నగా తరుక్కోవాలి, కొత్తిమీర, క్యారెట్, కొంచెం కారం, ఉప్పుని నిమ్మకాయ తీసుకుని నిమ్మకాయలో వేసుకోవాలి, సాల్ట్, సోడా. ఈ సోడా ఏంటి ఇవన్నీ కలిపేసి కారం, క్యాబేజీ, కొత్తిమీర ఇవన్నీ కూడా, క్యారెట్ ఇవన్నీ కలిపేసి బజ్జీని మధ్యలో కట్ చేసి అందులో పెడతాను. సోడా పైన వేయాలి, చూపిస్తాను. అది ఇలాగ కట్ చేసి క్యాబేజీని మనం అన్నీ కలిపింది, కారం, కొత్తిమీర, క్యారెట్ కలిపింది అందులోకి అలా పెట్టుకోవాలి. పెట్టుకుని సోడా వేయాలి. కొంచెం సోడా లాగా చిటికతో తీసుకుని పైన వేసి నిమ్మకాయ రసం అలా వేసుకుంటాం. వేసుకుని సర్వింగ్ బౌల్లోకి అలా పేర్చు పేర్చుకోవటం మనం. ఇంకా నిమ్మకాయ అన్నీ ముందు అలా పెట్టేసుకున్నా పర్వాలేదు, కానీ నిమ్మకాయ మాత్రం అప్పటికప్పుడు వేసుకోవాలి, తినే ముందే వేసుకోవాలి. ముందే వేసేసుకుని ఉంచుకుంటే చేదైపోతుంది. ఇలాగ అన్నీ బజ్జీలకి స్టఫింగ్ పెట్టేసుకుని ఉంచుకుని తినే ముందు సోడా వేసుకుని అలా నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ నాలుగు తినాలనుకున్న వాళ్ళు పది తింటారు. నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. తిని మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, తిని చూడండి, మీరే చెప్తారు ఎలా అనిపించింది అని. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి, మీ కామెంట్స్ని పెట్టడం మర్చిపోవద్దు. చూసారు, ఇది ఎలా అన్నిటికి కూడా పెట్టుకుని ఉంటే చాలా చాలా బాగుంటుంది.